అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోలు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మధ్యలో ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఈరోజు గురువారం రోజు వీడియో నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఉదయాన్నే చిలుకలు ఈ విధంగా ధాన్యానికి ఎదురు చూస్తూ ఉంటాయి. ముందు మమ్మల్ని లేపేదే అవండి, చిలుకలేనండి. ఉదయాన్నే 5:30కే వచ్చేసేస్తాయి అన్నమాట. ఆల్రెడీ మా వారు క్రితం రోజే పోసుంచుతారండి. మళ్ళా లేచిన తర్వాత అవంతా అయిపోతాయి అన్నమాట. మొత్తం ఆగం ఆగం చేసేస్తాయి, క్రిందంతా రాలిపోతాయండి. మళ్ళీ లేచాక మళ్ళీ పోస్తారనమాట అండి. కాలం మాత్రం, వాతావరణం మాత్రం ఇలాగ చల్లగా కూల్గా ఉన్నదండి. చినుకులు, సన్న చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. ఉదయాన్నే ముగ్గు వేసుకోవటానికి వీలు లేకుండా ఇలా సన్న చినుకుపడి చల్లగా ఉంటుందండి, పడుతూ ఉంటుంది. మళ్ళా తర్వాత 10 గంటలకి ఎండ గాలి దోలుతుందనమాట బాగా. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుంచి అండి వెంటనే మబ్బులన్నీ ఒకేసారి వాతావరణం చేంజ్ అయిపోతుందనమాట. చల్లగా అయ్యి మళ్ళా చినుకులు పడుతుందనమాట అండి. చినుకులు పడుతున్నాయి అనమాట. ఈ విధంగా ఉంటుందండి వాతావరణం అనేది. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకున్నానండి. మనం రోజు ప్రతిరోజు చేసుకునే ముఖ్యమైన పని కాదండి ఇది, మన దైవ నిర్ణయం అనమాట. ఇది మనం చేసుకునేదన్నమాట అండి. ఇక మా వారు వచ్చేసేసి ఈ అప్పచెప్పానండి. ఇక ఏ పని లేనప్పుడండి మా వారికి అప్పచెప్పేసేస్తాను అనమాట. ఇక సన్నగా తరిగి పెడతారనమాట. టమాటాలు, దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు తరగండి అని చెప్పేసి శుభ్రంగా కడిగి ఆ విధంగా ఇచ్చాను అనుకోండి, చాకు పీట ఇక సన్నగా చక్కగా కొబ్బరి ముక్కలు తరిగినట్టు తరుగుతారండి. ప్రశాంతంగా కూర్చొని ఏ పని లేనప్పుడు ఇక నేను ఆ విధంగా పని అప్పచెబుతానండి. సన్నగా కొబ్బరి ముక్కల్లా తరిగి పెడతారనమాట. కూర కూడా వెంటనే గుజ్జులాగా ఉడికిపోతుందండి. పూరీ తయారు చేసుకుందాం అనుకున్నామండి. అందుకోసమని చెప్పేసి మధ్యాహ్నం రైస్లో కూడా, అన్నంలో కూడా బాగుంటుంది పుల్ల పుల్లగా. దోసకాయ టమాటా అనేది రుచిగా కమ్మగా బాగుంటుందండి. మా వారికి ఆ పని అప్పచెప్పాను అనమాట. గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం చూడండి. ఇదిగోండి, నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, అలాగే 4 2 చిన్నులపాయ గర్భాలు, ఈ పచ్చి కొబ్బరి ముక్క, 2 అల్లపు ముక్కలు ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, సన్నగా తరిగేసేసి గ్రేవీ కోసం చక్కగా బాగుంటుందన్నమాట. కూర కొత్తగా రుచిగా అద్భుతంగా బాగుంటుందండి. ఇక అంట్లు పని అవన్నీ అయిపోయినాయి కదా ముందుగానే. ఇదిగోండి, పిండి అనేది నానబెట్టేసుకున్నాను అనమాట. గోధుమ పిండేనండి. కొంచెం సూజీ రవ్వ వేసుకొని కొంచెం రాగి పిండి కూడా వేస్తానండి, ఒక గంట దాదాపు. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపి పెట్టుకున్నాను అనమాట. చపాతీ మాదిరిగానే చేసుకుందాము, అదే చపాతీ బండ మీద తయారు చేసుకుందాం అని చెప్పేసి మా వారు కోస్తూ ఉన్నారనమాట.
ఇక ఆ పని ముగించగానే ఒక పొయ్యి మీద కూర, ఒక పొయ్యి మీద పూరి తయారు చేసుకున్నాను అనుకోండి, పని అయిపోతుందనమాట. ఇదిగోండి చూసారా, సలసలసల కాగే నూనెలో గనక పూరి అనేది ఎక్కువగా హై ఫ్లేమ్ మీదే ఉండాలండి గ్యాస్ అనేది. చక్కగా బాగా పూరి అనేది పొంగుతుందనమాట. గ్యాస్ సిమ్లో పెట్టుకునే ఫ్లేమ్ మీద సిమ్లో ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్ మీద ఉంచుకునే హై ఫ్లేమ్ మీద ఉంచుకోవాలన్నమాట. పూరి అనేది మన అందరికీ తెలిసిందేనండి. ఇదిగోండి ఈ విధంగా సిబ్బుల్లో పెట్టుకున్నాను అనమాట. సిబ్బు మీద పెట్టేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి. పూరీనైనా చపాతీనైనా రోటీనైనా నేను ఆ పని చేస్తూ ఉంటానండి. సిబ్బులు ఉన్నాయి కదా, వడ్లని తూరుపాలు బట్టే సిబ్బులు అనమాట అండి. అప్పుడప్పుడు వాటిని మన కాగితాల పిండి, మెంతులు, కాస్త బియ్యం వేసేసి చక్కగా నానబెట్టేసుకొని నీట్గా మిక్సీ పట్టేసుకొని అలుక్కున్నాం అనుకోండి, చాటలు ఇలాంటివి ఎప్పటికప్పుడు బాగుంటాయి అన్నమాట. సంవత్సరానికి ఒక్కసారి అలా మనం మొత్తం మొత్తం కూడా అలుక్కుంటే అలా బాగుంటాయి అన్నమాట అండి. నీట్గా వీటప్పుడు ఉపయోగించుకుంటానన్నమాట. అవి ఎప్పటి అనుకుంటున్నారండి, మా అమ్మమ్మ వాళ్ళ నాన్నగారి అనమాట అండి. ఆ సిబ్బులు అనేవి ఆ రెండు మా అమ్మమ్మ గారి నాన్నగారు. ఆయన పేరు భూషి అండి, భూషి తాతయ్య అనమాట. ఆనాటి అనమాట అండి. వస్తువు అనేది భద్రంగా దాచుకోవటం అంటే ఎల్లకాలమైన కలకాలం అలాగే ఉండిపోతుందండి. మన యొక్క భద్రత, మన యొక్క జాగ్రత్తను బట్టి ఆ వస్తువు పదిలంగా భద్రంగా ఉంటుందన్నమాట అండి. మన ఆడవాళ్ళం అంతా కూడా వస్తువుల పట్ల చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా ఉంటాం కదండి. అలాగే నేను అలా దాచుకుంటాను వస్తువులంటే చాలా భద్రంగా ఉంటాం కదా. అది చూసారా, పూరి అనేది చక్కగా అలా తయారు చేశాను అనమాట. పెద్ద పెద్ద పూరీలు హోటల్ స్టైల్లో తయారు చేసుకొని తిందామని చెప్పేసి అప్పుడప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. పూరీ ఫ్రెష్ ఉండి కూడానండి ఇక వీటి ఇట్లానే తయారు చేస్తా. వాళ్ళు అలా తయారు చేస్తారు, మనం కూడా అలా తయారు చేసుకుందాం అని చెప్పేసేసి. ఇదిగోండి చూసారా, ఇంకా పూరి అయితే రెడీ అవుతుందన్నమాట. ఉదయాన్నే వాతావరణం అనేది చల్లగా ఉన్నప్పుడు ఇలా పూరీలు అంటే చపాతీ అంటే హాట్ హాట్గా మన ఆంధ్రలో వచ్చేసేసరికి ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్లు ఎంజాయ్ చేస్తాం కదండి. మనకి పూరి, బజ్జీలు, అలాగే పకోడీలు, గారెలు, పునుగులు ఇలాంటివి లైక్ చేస్తూ ఉంటాం కదండి మనము. ఫస్ట్ నుంచి కూడా మన పూర్వీకుల నుంచి కూడా ఈ నేలకున్న లక్షణం ఏదండి, ప్రాంతాల వారీగా భూదేవికి ఉన్న లక్షణాలను బట్టి మనము మసులుకుంటూ ఉంటాం. ఆ ప్రాంత వాసులంతా కూడాను దానికి ఎడిక్ట్ అవుతాం అనమాట అండి.
చూసారా? మనకి ఎక్కడ పట్టినా మనకి టిఫిన్ టిఫిన్ బండ్లు, అలాగే ఇలా సాయంకాలం వేళల్లో జిలేబీ, హాట్లు ఏంటి, స్వీట్లు ఏంటంటే రకరకాలవి మనకి ఎక్కడ పట్టినా కూడా. ఫ్రూట్స్ అనేవి తక్కువండి. ఫ్రూట్స్ ఇప్పుడు బాగా విరివిగా ఉన్నాయిలెండి ఎక్కడ పట్టినా కూడాను. ఎక్కడ పట్టినా మనకు ఉదయాన్నే టిఫిన్ బండ్లు, దోశ, పూరి, వడ, మరి గారె, ఈ విధంగా అన్నీ ఉంటాయన్నమాట. రకరకాల చపాతీలు, ఇడ్లీలు ఈ విధంగా. మధ్యాహ్నం వచ్చేసరికి ఇక బజ్జీలు, పునుగులు 10 గంటల నుంచి స్టార్ట్ చేస్తారండి టిఫిన్‌తో పాటు మనకి మన ఏరియా అంతా కూడాను. బజ్జీలు, పునుగులు, పకోడీలు, గారెలు. మళ్ళా సాయంకాలం టిఫిన్ సెక్షన్ ఉదయం 10కే స్టార్ట్ అవుతుందనమాట. మధ్యాహ్నం లంచ్‌లోకి పొట్లాలు కట్టుకొని తీసుకెళ్ళేవాళ్ళు తీసుకెళ్తారు. మళ్ళీ ఇప్పుడు అడుగడుగునా కూడా ఫ్రూట్స్ బండ్లనమాట అండి. మనకి ఎప్పుడు కూడా కొదవ ఉండదండి. ఏదో ఒకటి మన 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 నేల ప్రాంతాన్ని బట్టి మనం అలా మసులుకుంటాము, తింటాం అనమాట అండి. అదే మనకి తెలంగాణ వాసులైతే వాళ్ళకి గేదెలు అవేమి ఉండవు కదండీ! వాళ్ళు అలా ఉంటారనమాట. మనకు పాడి పంటలు అన్నీ కూడా విరివిగా ఉంటాయండి మన సైడ్ వచ్చేసి. ఇదిగోండి తాలింపు పెట్టుకున్న కొంచెం నూనె వేసుకొని, తాలింపు గింజలు వేసుకొని, కరివేపాకు వేసుకొని, అవన్నీ ముక్కలు మగ్గనిచ్చుకున్నాం అనుకోండి, ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసేసుకుంటే మగ్గుతూ ఉంటుందన్నమాట. ఇదిగోండి గ్రేవీ మిక్సీ పెట్టేసుకున్నాను. ఇందాక అల్లము, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్క, చిన్నుల్లిపాయ గర్భాలు వేసుకున్నా కదా, మిక్సీ పట్టేసుకున్నాను. మా వారికి అప్పచెప్పానండి, పూరీ తయారు చేస్తున్నారు. ఈ పొయ్యి మీద నేనేమో ప్రక్కన ఈ విధంగా కర్రీ తయారు చేస్తున్నానండి. రెండు రెండు పొయ్యిల మీద అయిపోయాయి అనుకోండి, చక్కగా తినేసేయచ్చు త్వరగానని చెప్పేసి. ఆల్మోస్ట్ 10 అవుతుందిలేండి టిఫిన్ అయ్యేసరికేను. ఎందుకంటే వాతావరణం ఇలా చల్లగా ఉండేసరికి లేవటమే నిదానంగా లేస్తున్నాం అనమాట. అందుకోసం చెప్పేసి నిదానంగా చేసుకుంటున్నామండి. మా వారు నేనే కదండి, అందుకోసం చెప్పేసి కొంచెం బద్దకిస్తున్నాం అనమాట. ఇదిగోండి పూరీ చేయటం అయిపోయిందనమాట. ఇక వాటర్ బాటిల్స్కి నీళ్లు పడుతున్నారనమాట. రాగి బాటిల్స్ యూజ్ చేస్తామండి. వద్దులేండి చల్లగా ఉన్నది అన్నా సరే హాల్లో ఉంటాం కదా, టీవీ అది చూస్తూ ఉంటాం కదండి. ఇక అక్కడ అందుకొని వెంటనే త్రాగేస్తాను అనమాట దప్పికైనప్పుడల్లా. అందుకోసమని అలా అలవాటు అయిపోయిందనమాట. 3 బాటిల్స్కి పట్టేసేస్తారనమాట. ఇక అది కూలింగ్ ఎందుకులేండి అని చెప్పేసి అంటున్నాను అనమాట. కింద సంచులు ఉన్నాయి కదా, బ్యాగ్స్ కుట్టాను కదండి కొసలతోటి అల్లాను కదా, ఆ బ్యాగ్స్ ఎందుకులే చల్లగానే ఉన్నది కదా క్లైమేట్ అనేది, వాతావరణం అనేది అని చెప్పేసి ఓన్లీ బాటిల్స్కి వాటర్ పట్టండిలే అని అన్నానండి. ఇక అవి పట్టుతున్నారనమాట. ఆయన డ్యూటీ అనమాట అండి ఉదయాన్నే. ఇదిగోండి కూర అనేది చక్కగా నూనె పైకి రాగానే గుత్తగా ఇంక గ్రేవీ వేసుకున్నాం అనుకోండి, ఇక అది కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇక నీట్గా మొత్తం కూడా కొంచెం వాటర్ మిక్సీ జారు కడుక్కొని పోసుకుంటే ఇక కూర అనేది ఆట వస్తుంది, చిక్కగా ఉంటుంది. మధ్యాహ్నం రైస్లో కూడా వండే పని లేకుండా ఉంటుందండి. కొంచెం నెయ్యి వేసుకుంటే అమృతమేనండి, కమ్మగా బాగుంటుంది. చపాతీకైనా రోటీకైనా రైస్కైనా బాగుంటుందన్నమాట. ఈ విధంగా తయారు చేస్తానండి అప్పుడప్పుడు.
ఇక మనకి మధ్యాహ్నం సపరేట్గా మళ్ళీ కర్రీ చేసే పని లేకుండా ఎందుకండి మా వారు నేనే. అదిగోండి పూరి రెడీ అయిపోయాయి చక్కగా. ఇక ప్లేట్లు సర్దేసి పెద్దల దగ్గర పెట్టేసుకుని తర్వాత తినేస్తామండి. మా బ్రేక్ఫాస్ట్ పూరీనను కూర టమాటా దోసకాయ ఆ మసాలా దినుసులతోటి గుత్తగా తయారు చేశానండి చిక్కగా. అన్నంలో కూడా రైస్లోకి బాగుంటుందని.
వేడి వేడి పూరీలండి. వాతావరణం తగ్గట్టు ఇంట్లో టిఫిన్ సెక్షన్ ఉండాలన్నమాట.
అదే
ఉంటేనే లోపలికి వెళ్ళిపోతాయి. వేడి వేడి పూరీలు, టమాటా దోసకాయ కర్రీ అండి, మసాలాతో చేసింది. తులుసండి. మనం తెలియదు ఏముందండి పూరీల సంగతి. తింటా ఉంటే వెళ్ళిపోతూ ఉంటాయి. కూర కూడా దానికి తగ్గట్టు బాగుందండి మసాలా దినుసులతోటి. ఏ కూర అయినా నంచుకోవచ్చండి, కొంచెం గ్రేవీగా ఉంటే. పూరీ కూర ఏ ఉండాలని ఉందేముంది, అలా కూర కూర చేసుకోవటం ఎందుకండి ఇబ్బంది. ఇద్దరు ఉంది ఇంట్లో అడ్జస్ట్మెంట్.
రుచిగా అద్భుతంగా ఉందా? ఇంతకీ బాగుంది.
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. కర్రీ కానీ పూరీలు కానీ, పూరీలు బాగుండే ఉంది లేదు, గోధుమ పిండే కదండి, కొంచెం రాగి పిండి కలిపిద్ది, బాగుందండి.
అదే ఓకే, సాటిస్ఫైగా ఎంజాయ్ చేయండి. వేడివేడిగా హాట్ హాట్గా. ఓకే, మాటలే అదుర్సు. పూరీలు కూడా చక్కగా పొంగినాయి, వేడి వేడి పెడపెడలాడుతున్నాయండి, క్రిస్పీగా క్రంచీ తోటి. ఒక్కసారి రైస్లో కూడా నేను తయారు చేశాను కర్రీ అనేది. మన ఆడవాళ్ళం ఇలా తయారు చేసుకుంటాం కదా, అద్భుతం అండి, అమృతం. కాలుతుందా వేడి వేడి కాలు తింటేనే త్వరగా అరిగిపోతాయి అన్నమాట. సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి అన్నమాట. సూపర్ టేస్ట్, అదుర్స్ అనమాట. కేకే పూరి అంటే అందరికి ఇష్టమే కదండి, బాగుంది.
ఇక భగవద్గీత అనేది అప్పుడప్పుడు చదవటం నాకు అలవాటండి. చదువుతూ ఉంటానన్నమాట. చిన్న పుస్తకమేనమాట. అది చదువుకుంటూ ఉంటాను. ఇది శనివారం రోజు వీడియోనండి. ఈరోజు నా పుట్టినరోజు అండి, సెప్టెంబర్ 7వ తారీఖు. ఇక రామయ్య తండ్రి 2 శారీస్ తీసుకున్నదండి. ఒకటేమో అమ్మవారికి వారాహిదేవి తల్లి అమ్మవారికి పెట్టుకున్నాను. ఆ రోజు నవరాత్రులు చేసుకున్నాను కదండి భక్తి శ్రద్ధలతో. అప్పుడు అమ్మవారికి ఆఖరి రోజు అమ్మవారికి పెట్టుకున్నాను. ఎర్ర చీర పెట్టుకున్నాను. ఈ చీర అనేది మొన్న శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి పెట్టుకున్నానండి. పెట్టుకొని ఈరోజు కట్టుకున్నాను అనమాట. ఇది నిన్న వినాయక చవితి పండుగ రోజు వీడియోనమాట అండి. అలా చదువుతూ ఉంటాను అప్పుడప్పుడు, నాకు చాలా ఇష్టం అండి. బ్లౌజ్ అనేది పాతదేనండి. ఇక శారీ అనేది బ్లౌజులే కుట్టించుకోవాలండి, కుదరట్లేదు. కుట్టుకోవాలన్నా కుదరట్లేదు, కుట్టించాలన్నా వీలు పట్టలేదండి. శారీ అనేది చిన్న అంచు వచ్చేసిందనమాట. గోల్డ్ కలర్ అంచు, మధ్యలోనేమో చిన్న చిన్న బుటా వచ్చేసింది. పైన కూడా చిన్న అంచు వచ్చేసిందండి, క్రింద పైన. ఇక అఫీషియల్గా క్లాస్గా ఉంటుందని చెప్పేసి వైట్ కొంచెం మిల్క్ షేడ్ ఉంటుందండి శారీ అనేది. ఫుల్ వైట్ కాకుండా కొంచెం మిల్క్ షేడ్గా ఉంటుందన్నమాట శారీ అనేది. వైట్ అనేది చాలా నాళ్ళు అవుతుందిలేండి వాడేసి, అందుకోసం చెప్పేసేసి ఈ విధంగా కాసేపు భగవద్గీత సాయంకాలం కూడా పూజ చేసుకున్న తర్వాత వినాయకుడి పండుగ రోజు ఇక కాసేపు చదువుకుంటూ కూర్చున్నాను అనమాట. నెరవ కానీ అలాగే చీర లెంగ్త్ కానీ చాలా బాగున్నదండి, పొడవుగా బాగున్నది. హైటు కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం మనం నెరవ కానీ చీర 6 మీటర్ల చీరగా పెద్ద పెద్ద చీరలు తీసుకుంటామండి. అప్పుడు మనకి కుచ్చిళ్ళకి కానీ బయటకు కానీ బాగుంటుందన్నమాట. అందుకోసమని ఎంచుకొని పెద్ద పెద్దవే తీసుకుంటాను నెరవతోటి. శారీ అనేది చాలా బాగున్నదండి, ట్రెడిషనల్గా ఉన్నదన్నమాట. కేరళ టైప్ శారీలా ఉన్నదన్నమాట. అందుకోసమని ఈ 2 చీరలు తీసుకున్నాను. ఈరోజు నా పుట్టినరోజుని కట్టుకున్నానండి, సెప్టెంబర్ 7వ తారీఖు వినాయక చవితి పండుగ రోజు అనమాట. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.